హాయ్ అండి, నేను మీ Sasi. Welcome to Sasi's cuisine. ఈరోజు వీడియోలో అయితే వంకాయ టమాటా రోటి పచ్చడిని ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. వంకాయ టమాటా రోటి పచ్చడి అయితే రైస్లో కానీ రాగి సంగటిలో కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ పచ్చడి ప్రిపేర్ చేయడం కోసం అయితే నేను 3 వంకాయలు 2 టమాటా తీసుకున్నానండి. వీటితోనే మనం రోటి పచ్చడి చేయబోతున్నాము. ముందుగా అయితే వంకాయల్ని మనం కట్ చేసుకోవాలి. వంకాయల్ని మరీ చిన్న చిన్న ముక్కలుగా కాకుండా ఇలా పెద్ద పెద్ద సైజుగానే కట్ చేసుకోవాలండి. చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నారనుకోండి, మనం ఫ్రై చేసేటప్పుడే అది చాలా మెత్తబడిపోయి ముద్దలాగా అయిపోతుంది. అప్పుడు పచ్చడి చేసేటప్పుడు మనకి టేస్ట్ అనేది రాదు. కాబట్టి ఇలా పెద్ద పెద్ద సైజుగానే కట్ చేసుకోవాలి. చూడండి, వంకాయలను అయితే ఈ సైజులో కట్ చేసి తీసుకోవాలి. మనమైతే ఒక బౌల్లో వాటర్ తీసుకోవాలి. అందులో కొద్దిగా సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకున్న తర్వాత వంకాయలను అయితే ఈ వాటర్లో వేసుకోవాలి. వంకాయల్ని సాల్ట్ వాటర్లో వేయడం వల్ల వంకాయలు కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుంది. నేను 2 టమాటాలు తీసుకున్నానండి. టమాటాలను కూడా చిన్న చిన్న ముక్కలుగా కాకుండా ఈ విధంగా పెద్ద సైజుగానే కట్ చేసుకోవాలి టమాటాలని కూడా. చూడండి, ఈ విధంగా అయితే పెద్ద పెద్ద ముక్కలుగా టమాటాలని మనం కట్ చేసుకోవాలి. ప్యాన్లో 2 స్పూన్ల వరకు ఆయిల్ పోసుకొని, ఆయిల్ వేడయ్యాక ఇందులో 2 స్పూన్ల వరకు ధనియాలు వేసుకోవాలి. ధనియాలు వేసుకున్న తర్వాత ఒక్క నిమిషం పాటు వీటిని ఫ్రై చేసుకోండి. ఫ్లేమ్ని లోలోనే పెట్టి ఫ్రై చేసుకోవాలి. హైలో పెట్టారనుకోండి త్వరగా మాడిపోతుంది ధనియాలు, కాబట్టి లోలో పెట్టి ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో 7 నుండి 8 ఎండుమిర్చి వేసుకోవాలి. మీకు కారానికి తగిన విధంగా ఎండుమిర్చిని యాడ్ చేసుకోండి. ఎండుమిర్చి వేసిన తర్వాత ఫ్లేమ్ని లోలో పెట్టుకొని ఒక్క నిమిషం ఫ్రై చేసుకోండి. మరీ ఎక్కువసేపు ఫ్రై చేసుకున్నారనుకోండి ఎండుమిర్చి త్వరగా మాడిపోతుంది, మనకి పచ్చడి కూడా చేదు వస్తుంది. కాబట్టి లోలోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న ఎండుమిర్చి ధనియాలను కూడా ఒక ప్లేట్లో వేసి పక్కన పెట్టుకోవాలి. అదే ఆయిల్లోనే మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయల్ని కూడా వేసుకొని ఒక నిమిషం పాటు వంకాయల్ని ఈ విధంగా బాగా ఫ్రై చేసుకోండి ఆయిల్లో. వెంటనే ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో రుచికి సరిపడా సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు వేసుకొని ఆయిల్లోనే 2 నిమిషాలు వంకాయల్ని లో ఫ్లేమ్లోనే మంచిగా ఈ విధంగా ఫ్రై చేసుకొని మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ 5 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. చూడండి, వంకాయలు 5 నిమిషాలు బాగా ఫ్రై అయింది ఆయిల్లోని. వాటర్ యాడ్ చేయలేదండి, ఓన్లీ ఆయిల్లోనే మంచిగా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, వంకాయలు లోపలంతా కూడా మంచిగా కుక్ అయింది. ఇలా ఫ్రై అయిన వంకాయల్ని కూడా ఒక ప్లేట్లో వేసి పక్కన పెట్టుకోవాలి.
అదే కడాయిలోని మనం కట్ చేసి పెట్టుకున్న 2 టమాటాలను కొద్దిగా చింతపండు వేసుకోవాలి. కారానికి తగిన విధంగా చింతపండు ఉండాలండి. చింతపండు కారం అనేది రెండు బ్యాలెన్సింగ్గా ఉంటేనే మనకి పచ్చడి అనేది టేస్ట్ చాలా బాగా వస్తుంది. చింతపండు ఎక్కువైనా లేదంటే కారం ఎక్కువైనా పచ్చడి అనేది బాగుండదు. ఈ టమాటా చింతపండు అంతా బాగా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. టమాటా అంతా ఈ విధంగా పూర్తిగా మగ్గేంత వరకు 2 నిమిషాలు లో ఫ్లేమ్లోనే బాగా ఫ్రై చేసుకోవాలి. వీటిని పూర్తిగా చల్లారనిద్దామండి. మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ధనియాలు, ఎండుమిర్చిని వేసుకోవాలి. ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి. మనం వంకాయలు ఫ్రై చేసేటప్పుడే సాల్ట్ వేసాం కాబట్టి కొద్దిగా సాల్ట్ వేసుకొని 6 వెల్లుల్లి వేసుకొని వీటిని మిక్సీ పట్టి తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇందులో మనం ఫ్రై చేసి పెట్టుకున్న వంకాయలు అయితే వేసుకోవాలి. మనం ఫ్రై చేసి పెట్టుకున్న టమాటా చింతపండును కూడా ఇందులో వేసుకోవాలి. ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసుకోండి. మూత పెట్టి వాటర్ వేయకుండా మిక్సీ పట్టి తీసుకోవాలి. మరీ ఎక్కువ మెత్తగా మిక్సీ పట్టకుండా చూడండి, నేను చూపిస్తాను కదా, ఈ విధంగా లైట్గా కోర్సుగా మిక్సీ పట్టుకోండి. మన పంటి కింద మధ్య మధ్యలో ఈ టమాటాలు వంకాయలు తగులుతూ ఉండాలి, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఆ పచ్చడినంతా ఒక బౌల్లో వేసుకోవాలి. ఇందులో మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిపాయని ఇందులో వేసుకోవాలి. ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా అంతా బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు అయితే వీటికి మనం పోపు ప్రిపేర్ చేసుకుందాము. పోపు ప్యాన్లో 1 స్పూన్ వరకు ఆయిల్ పోసుకొని, ఆయిల్ వేడయ్యాక 1 స్పూన్ ఆవాలు, 2 ఎండుమిర్చి వేసుకొని, కొద్దిగా కరివేపాకు వేసుకుని ఒక్క నిమిషం బాగా కలుపుకొని, ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పచ్చడిలో వేసుకోవాలి. ఇందులో కొన్ని పచ్చి కరివేపాకు రెమ్మలను కూడా వేసుకొని అంతా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా అంతా బాగా కలుపుకుంటే మన వంకాయ టమాటా రోటీ పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఈ vankaya tomato roti pachadi వేడి వేడి రైస్లో కానీ రాగి సంగటిలో కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒక్కసారి ఈ రెసిపీ ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ససీస్ క్యూజైన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.